రోజు పేలాల పిండి తయారు చేసే విధానం నేర్చుకుందాం. ముందుగా మొక్కజొన్నల్ని కుక్కర్లో కొంచెం నూనె లేదా నెయ్యి వేసి పెట్టి కుక్కర్ మూతను తిరగేసి పెట్టాలి. పెట్టిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టాలి. అదిగో కొంచెం ఒక్కటి ఒకటిగా పేలాలుగా తయారవుతున్నాయి. అదిగో చూడండి, పేలాలు ఏగుతున్నాయి. పేలాలుగా మొత్తం టోటల్ అన్నీ పేలాలుగా తయారవుతున్నాయి. ఇప్పుడు ఫ్లేమ్ ఆపేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అదిగో పేలాలు మొత్తం రెడీ అయినాయండి. పేలాలు తయారైనాయి. వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో పేలాలు వేసి మిక్సీ వేయాలి. దానికి తోడు కొంచెం బెల్లం, సరిపడినంత బెల్లం, కొంచెం పుట్నాలు వేసి మిక్సీ వేయాలి. అప్పుడు మనకు కావలసిన పేలాల పిండి, తొలిఏకాదశి పేలాల పిండి రెడీ.